సో ఎక్కడైనా ఏదైనా జరిగితే దాన్ని కేర్ తీసుకోవడం చేయగలుగుతాం తప్పితే ఎంత మాక్సిమం అవాయిడ్ చేయడానికి ట్రై చేసి అవాయిడ్ చేస్తాం. కానీ ఎక్కడన్నా చిన్న అక్కడ ఇక్కడ యాక్సిడెంట్ జరిగితే మన చేతుల్లో లేవు, ఉండవు కదండి.
ఇప్పుడు గవర్నమెంట్ చాలా సీరియస్ గా ఉంది, ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్స్ తర్వాత అందరినీ రెస్పాన్సిబుల్ చేసే ప్రయత్నంలో ఉంది. దానికి మీరు ఎలా చూస్తారు? హ్యూమన్ హ్యూమన్స్ కానీ
సార్ ఇప్పుడు మొన్న జరిగింది ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్. సో అలాంటి ఇంకా జరగకుండా చూసుకుంటామే మా మా ప్రయత్నం కూడా. దాన్ని ఇప్పుడు ఎవరు దాన్ని సపోర్ట్ చేయరు కదండి అలాంటి జరగాలని. అనుకోకుండా జరిగింది, ఇంకా అలాంటి జరగకుండా మేము చాలా జాగ్రత్త పడతాం. గవర్నమెంట్తో పాటు మేము కూడా చాలా జాగ్రత్త తీసుకుంటాం.
ఇంకా థియేటర్కి వెళ్ళి సినిమాలు చూడడం, సెలబ్రిటీస్ అనేది ఇప్పుడు చాలా ఛాలెంజింగ్ గా ఉంది. దాన్ని కొనసాగిస్తారా? దానికి ఏమైనా అడ్డుకట్ట చేస్తారా?
అది హీరోలు డిసైడ్ చేసుకుంటారు కదండి, మేము కాదు కదా.
సార్, ఆ వేళ ఇన్సిడెంట్ అయ్యే ఇన్సిడెంట్ అయ్యాక అందరూ కలిసారు అన్న దాని మీద కూడా రేవంత్ రెడ్డి గారు చాలా సీరియస్ అయ్యారు.
మెల్లగా తీసుకెళ్తున్నారు. ఆ టాపిక్ వద్దులే I mean Daaku Maharaj గురించే మాట్లాడుకుందాం ఇంకెంతసేపు.
కాదు కాదు బా- బాబీ, ఇది డాకు అని పెట్టడం చిరంజీవి సెంటిమెంట్, చిరంజీవి.